హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటి అంటే, మా ఇంటికి కొంచెం దూరంలో రాజేశ్వరి అని చెప్పి ఉందండి. వాళ్ళ అమ్మాయిది పురుడు అనమాట. అయితే మమ్మల్ని రమ్మని ఇన్వైట్ చేసింది, అందుకే వెళ్ళాలని ఉదయాన్నే పనంతా అయిపించుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సోఫా మా లియో గారు చేసిన పని. ముందు కొంచెం చినిగినది, దాన్ని మా లియో గారు మొత్తం చించేశారు, అది బయట వేయాలన్నమాట. ఇంకా పూజ అయితే ఉదయాన్నే అయిపోయిందండి. ఈరోజు కొంచెం ఫాస్ట్గా లేసానమాట, అక్కడికి వెళ్ళాలని చెప్పి ఫాస్ట్గా లేసి పూజ అంతా చేసేసుకున్నాను. ఊడ్చడము తుడిచడము అంతా అయిపోయింది. ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ మా అబ్బాయి ఇంట్లోనే ఉంటున్నాడు, అలాగే మా లియో రెండు ఇద్దరు ఉంటారు కదా, అందుకే వాళ్ళిద్దరికీ ఫుడ్ కావాలి కదా అని చెప్పి నేను పులగము అలాగే పచ్చడి, తర్వాత లియోకి పెరుగన్నం తింటాడండి. అది పచ్చడన్నం అలా తినదు, అందుకే వాడికి పెరుగు తోడేసేసాను. ఆఫ్టర్నూన్ కల్లా పేరుతుంది అనమాట. ఇంకా నేను అంతకుముందు బజ్జీలో ఏవో చేశాను, ఆయిల్ అలానే ఉంది, అది నేను మిగతా కూరలలో వాడుకోవాలని చెప్పి అలానే ఉంచేసాను అనమాట, ఇంకా ఆయిల్లో కలపకుండా. ఇక్కడ తీసుకెళ్ళడానికి పురటి కట్నం అని చెప్పి తీసుకెళ్తామండి పురుడుకు వెళ్ళేటప్పుడు. అవి నేను రెడీ చేసుకుంటున్నాను. బియ్యం, తెల్లవాయలు, అలాగే కొబ్బెర, ఆమైన పసుపు, కుంకుమ. తర్వాత ఆ అమ్మాయికి ఉంటుంది కదా, ఆ అమ్మాయికి ఏమో ఒక బ్లౌజ్ పీసు లేకపోతే శారీ అయినా తీసుకొని పోవచ్చు. అమ్మాయికి బాబు పుట్టాడనమాట, బాబుకి బట్టలు తీసుకొని పోవాలి అని చెప్పి అనుకున్నాను. ఇంకా నేనైతే వెళ్దామని బయటకు వచ్చాను. పక్కనే త్రివేణి అని ఉందన్నమాట, తను కూడా వస్తాను అని చెప్పి నాతో అన్నది. కానీ తను బయటికి వెళ్ళిందనమాట, మా అబ్బాయికి బట్టలు తీసుకొని రావాలి అని చెప్పి. ఇంకా నేను నేను కూడా అక్కకే చెప్పాను తీసుకొని రమ్మని. నేను ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం దూరంలో ఒక ఆయన నిలబడి ఉన్నాడు కదా, అక్కడేనండి వాళ్ళ ఇల్లు. మా ఇంటి దగ్గర నుంచి కొంచెమే దూరము. ఇంకా వెళ్ళాను నేనైతే ఇంటికి. వెళ్ళేసరికి ఇక్కడ చూస్తున్నారు కదా, మా కోలాటం బ్యాచ్ దిగిపోయింది. ఈ రాజేశ్వరి అని తనేమో నేను అక్క అని పిలుస్తానండి. ఆ అక్క మా గ్రూప్లో ఉంది, కోలాటం నేర్చుకోవడానికి వస్తుందన్నమాట. దాండియా కూడా నేర్చుకుంది. ఇంకా గ్రూప్లో ఉంటే అందరినీ ఇన్వైట్ చేసింది, గ్రూప్లో ఉన్న వాళ్ళందరినీ కూడా. ఇంకా అందరు వచ్చారు. అందరూ వచ్చి చాలా హ్యాపీగా అనిపించిందండి. ఒక్కొక్కసారి ఇలా కలుసుకోవడము కలుసుకోవడము అంటే ఎప్పుడో ఒకసారి కలుస్తూ ఉంటాం కదా, దాండియా గ్రూపు, తర్వాత కోలాటం గ్రూపు, వీళ్ళందరం కలిసి ఒక చోట చేరి మాట్లాడుకోవడము అలా జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ ఒకరి తర్వాత ఒకరు వచ్చి అమ్మాయికి పురిటి కట్నం అని చెప్పా కదా, తీసుకొని వస్తానని చెప్పా కదా, అవి తీసుకొని వచ్చి ఇస్తున్నారు కూర్చోబెట్టి. ఫస్ట్ ఆ అబ్బాయిని, బాబు చిన్న బాబు ఉంటాడు కదా, వాడిని ఉయ్యాల్లో వేసి ఫొటోస్ అంతా దిగి అంతా అయిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే ఇంకా అమ్మాయి ఉంటుంది కదా, ఆ అమ్మాయిని ఉదయాన్నే స్నానం చేసే చేపించేస్తారు. చేపించేసి ఇంకా అమ్మాయికి పొగ అవన్నీ పెడతారండి. పొగ అంటే సాంబ్రాణి అవన్నీ వేసి పొగ పెడతారు ఫస్ట్. ఏంటంటే అంతకుముందు నులక మంచము అని చెప్పి ఉండేదండి. దాని మీద కూర్చోబెట్టి మా నాయనమ్మ అయితే ఏం చేసేదంటే పైన మొత్తం రగ్గు కప్పేసేది, బాగా అస్సలు గాలాడకుండా. ఇంకా కింది నుంచి బాగా కొంచెం బాగా అంటే నిప్పు రవ్వలు ఉంటాయి కదా, అవి కింద ఒక దాంట్లో పెట్టేసి అందులో వెల్లుల్లి పొట్టు, తర్వాత ఇంకా సాంబ్రాణి ఇవన్నీ వేస్తుంది అనమాట. పసుపు అవన్నీ వేసినప్పుడు మనకు ఆ పిల్లలు పుట్టినప్పుడు బాడీ అంతా లూజ్ అవుతుంది కదా, అలా వేయడం వల్ల గట్టి పడుతుందంటండి. అందుకే మా నాయనమ్మ అయితే అలానే చేసేది, మా అందరికీ అలానే చేసిందండి. నులక మంచం మీద కూర్చోబెట్టి అలా చేస్తా చేసిందనమాట అందరికీ. ఇంకా వీళ్ళకి కూడా అవన్నీ అయిపోయాయేమో. ఇక ఫుడ్ అయితే బయట నుంచి ఆర్డర్ చేసినట్టుంది, ఇంకా రాలేదు. అందరం కూర్చొని ఇక్కడ మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. మాట్లాడుకుంటూ ఇంకా అన్ని ముచ్చట్లు ఉంటాయి కదా, మామూలుగా ఇద్దరు ముగ్గురు కలుస్తేనే చాలా ముట్ల ముచ్చట్లు ఉంటాయి ఆడవాళ్ళు. అలాంటిది ఇంతమంది ఒకే చోట ఉంటే ఇంకా ఎన్ని మాటలు ఉంటాయి చెప్పండి. ఇంకా అందరం ఒకరి గురించి ఒకరికి అలాగా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా ఇక్కడ అందరున్న మా దాండియా గ్రూప్ వాళ్ళందరూ ఫొటోస్ దిగుతున్నారు. అలాగే నేను లాస్ట్లో కూర్చొని ఉన్నాను చూడండి, హాయ్ అని చెప్తున్నాను. ఇక్కడ మా సుజాతక్క పక్కనే ఉంటుందన్నమాట మా ఇంటికి. ఇంకా తను కూడా వచ్చింది. మేమందరం వచ్చిన తర్వాత తను కొంచెం లేట్గా వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ అందరూ మీకు హాయ్ చెప్తున్నారు చూడండి. కోలాటం బ్యాచ్ అందరు ఇక్కడ కూర్చొని ఉన్నారు, వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు మీకు. నాకైతే చాలా బాగా అనిపిస్తుందండి, ఎందుకంటే వీళ్ళు ఉంటే నేను హ్యాపీగా వీడియోస్ తీసుకోవచ్చు అనమాట. ఎంకరేజ్ చేస్తారు తీసుకో తీసుకో అని చెప్పి. నేను అందుకే వీళ్ళు ఉన్నప్పుడు మాత్రం హ్యాపీగా వీడియోస్ అయితే తీసుకుంటాను. ఇంకా ఇక్కడ అంతా అయిపోయింది. అంతలోపు ఫుడ్ వచ్చేసింది. వచ్చిన తర్వాత తినడానికి అని చెప్పి లైన్లో నిలబడ్డాము. ఇంకా ప్లేట్ తీసుకొని ఫుడ్ చాలా బాగున్నదండి. కానీ అప్పటికే మా అబ్బాయి కాల్ చేస్తూనే ఉన్నాడు రమ్మని. ఎందుకు అంటే ఆ రోజు చికెన్ తీసుకొని వచ్చారంటండి. నేను వచ్చిన తర్వాత ఇంకా చెయ్యాలి కదా, ఫ్రిడ్జ్ కూడా లేదు. ఇంకా ఉప్పు కారం కొంచెం కలిపి పెట్టమని చెప్పాను మా అబ్బాయికి ఆ చికెన్లో. ఇంకా కలిపి పెట్టాడంట. ఇంకా అప్పటికే రెండు సార్లు మూడు సార్లు కాల్ చేస్తే నేనైతే వచ్చేసాను. త్రివేణక్క కొంచెం లేటుగా వచ్చిందండి. మనం అక్కడ పురిటి కట్నం అని చెప్పి ఇచ్చొచ్చాం కదా, వాళ్ళు మనకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారనమాట. అదేంటంటే బ్లౌజ్ పీస్ ఇస్తారు, పసుపు కుంకుమ ఏదన్నా పండు అలా ఇస్తారనమాట. ఇంకా నేనైతే ఇంటికి వెళ్తున్నాను. ఆ రోజు బాగా ఎండ ఉన్నదండి. ఇంకా మా లియో గారు చూడండి అక్కడి నుంచి ఎలా చూస్తూ ఉన్నాడు, తొంగి చూస్తూ ఉన్నాడు. ఇంకా నేను వచ్చేసరికి వాడు అస్సలు ఆగట్లేదు. వీడికైతే నేను నేననే కాదు, ఇంట్లో మా వాడు కానీ మా వారు కానీ నేను కానీ బయటికి వెళ్ళొస్తే చాలండి, ఒక పది నిమిషాలు వెళ్ళొచ్చినాక చాలు ఇలా చేస్తూ ఉంటాడనమాట. మీనబడి అది చూడండి ఒకసారి నన్ను అయితే ఒక్కరి విక్కిరి చేసేస్తాడు ఒక్క నిమిషము. మీన పడ్డము, చేయి కొరకడము, లేకపోతే నేనేం చూడు నాకడానికి చూస్తాడు, ఇంకేదేదో చేస్తాడనమాట. ఒక్కొక్క ఒక పది నిమిషాల వరకు దాన్ని అయితే తట్టుకోలేము. నన్ను ఇంకా పది నిమిషాల వరకు అలానే చేశాడు. ఇంకా తర్వాత అయిపోతుంది అనమాట. ఇంకా ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాల తర్వాత ఇంకా మొత్తం అయిపోతుంది. ఇంకా నేనైతే వెళ్ళి కూర చేద్దామని చెప్పి వెళ్ళాను. చూస్తున్నారు కదా ఇక్కడ మా వాడు పసుపు పసుపు కొంచెం ఉప్పు కారం కలిపి పెట్టాడు. ఇంకా దాంట్లో నేను సరిపడా వేసుకోవాలి కదా అని చెప్పి, ఇది కర్రీ కండి, అంటే బాగా నాటుకోడి కదా, నాటుకోడి అనమాట అది. ఇంకా బాగా చేద్దాము అని చెప్పి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచాను. అప్పటికప్పుడు దంచుకున్నదైతే ఏ కర్రీలో అయినా కానీ అలా అప్పటికప్పుడు దంచుకున్నదైతే చాలా బాగుంటుంది. అందుకే నేను అప్పటికప్పుడు దంచుకొని మీకు దాంట్లో వేసేసాను. ఇంకా కారం కొంచెం ఎక్కువగా వేసాను అనమాట. ఎందుకంటే దీంట్లో ఎప్పుడైనా కానీ నాటుకోడి కర్రీలో కారం అనేది పడాలండి, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు అలాగే కొంచెం ఆయిల్ ఆయిల్ కూడా వేయాలి. ఆయిల్ వేసి మొత్తం బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నప్పుడు కలర్ వస్తుంది కదా, ఆ కలర్ వచ్చినప్పుడు మనకు చికెన్ కర్రీ అనేది బాగా వస్తుంది అని చెప్పి అర్థమైపోతుందంట, మా అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. ఇంకా ఇందులో గుండెకాయ ఉంటుందండి. గుండెకాయ చికెన్ అంటే మన ఇంటి దగ్గర కోసినప్పుడు గుండెకాయ ఉంటుంది కదా, అది తీసి ఒక దబ్బలం లాగా ఉంటుంది, దానికి చెక్కి కాల్చిస్తారు. దానికి కొంచెం ఉప్పు అద్దిస్తారండి. అసలు ఎంత బాగుంటుందో. ఇంకా ఇప్పుడు మొత్తం కలిపి పక్కన పెట్టుకున్నాను కదా, కలిపి పెట్టుకున్న తర్వాత ఇంకా స్టార్ట్ చేశాను అనమాట చేయడము. స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకున్నాను అనమాట. అందులో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం తక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే చికెన్లో కొంచెం ఆయిల్ కొవ్వు ఉండడం వల్ల ఆయిల్ ఊరుతుంది కదా, అందుకని చెప్పి ఫస్ట్ అది కాక మనం కలిపేటప్పుడు కొంచెం వేసాం కదా ఆయిల్, అందుకే ఇప్పుడు తగ్గించేసుకోవాలి. లేకపోతే పైన తేలుతూ అస్సలు బాగుండదు అనమాట, తినబుద్ధి కాదు. అందుకే కొంచెం తక్కువగా వేసుకోవాలి. వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. సుమారుగా ఒకటిన్నర కిలో అలా ఉంటుందన్నమాట చికెన్. ఇంకా అలాగే ఒక మూడు మీడియం సైజు రెండైనా పర్లేదు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. అది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకోకూడదండి ఈ కర్రీస్లలో, ఎందుకంటే తీయగా అవుతుంది అనమాట కర్రీ. అందుకే తగ్గట్టుగా వేసుకోవాలి, దానికి తగ్గట్టు వేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ముందుగానే అదంటే చికెన్ వేసుకున్నాం అనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగదు, బాగుండదు అనమాట, టేస్ట్ బాగుండదు. అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ప టమోటాలు వేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే టమోటకాయలు ఇప్పుడు ఉల్లిపాయలు అవన్నీ వేగినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ టమోటాలు మధ్యలో వేస్తారు, కర్రీ అయ్యే మధ్యలో వేస్తారు. కానీ నేనైతే ఫస్ట్లోనే వేసేస్తున్నాను. ఫస్ట్లోనే వేసి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట వాటిని. టమోటాలు కూడా బాగా ఉడికిపోవాలి, మెత్తగా ఉడకాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉడకాలన్నమాట. ఇంకా ఇదంతా మొత్తం ఇంకా వేసేసినట్టు ఇందులో. ఇప్పుడు ఇందులోకి మనము కలిపి పెట్టుకున్నాం కదా చికెను, ఇంకా దాన్ని ఇందులో వేసుకోవాలి.
సుమారుగా ఒకటిన్నర కిలో వరకు ఉంటుందన్నమాట చికెన్. ఇంకా అదంతా వేసుకొని దీన్ని కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. కుక్కర్లో అయితే అంత టేస్ట్ ఉండదు, అందుకే నేను ఇలా గిన్నెలో చేస్తున్నాను. ఇంకా దీన్ని పక్కన పెట్టుకోవాలండి, ఎందుకంటే తర్వాత చెప్తా ఎందుకు అని. ఇంకా ఇప్పుడు వేసేసాం కదా చికెన్ ముక్కలన్నీ నీట్గా వేసిన తర్వాత ఇప్పుడు కింద పోపు పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఉల్లిపాయలు, టమోటాలు ఇవన్నీ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి బాగా వేపుకున్నాం కదా, అదంతా పైకి వచ్చే విధంగా కలుపుకోవాలండి. మంచి గరిటె తీసుకొని మొత్తం ఈ ఈ చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ అస్సలు పోయకూడదండి. ఫస్ట్ అయితే మొత్తం కలుపుకోవాలంతే. కలుపుకొని తర్వాత ప్రాసెస్ చెప్తాను. ఇంకా ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత మంటని ఎప్పుడైనా కానీ మీడియం ఫ్లేమ్లో అయినా కానీ లో ఫ్లేమ్లో అలా పెట్టుకొని మందపాటి గిన్నెని తీసుకోవాలి. మనం చేసుకునేటప్పుడు, చికెన్ చేసుకునేటప్పుడు మందపాటి గిన్నెని తీసుకోవాలి, అడుగు మందంగా ఉండాలన్నమాట. ఇంకా ఇప్పుడు ఇది మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని కింద స్టవ్ ఉంటున్న మంట ఒక ఫ్లేమ్ చిన్నగా పెట్టుకోవాలన్నమాట. చిన్నగా పెట్టుకొని ఒక పావు గంట అరగంట అలానే వదిలేయాలి. ఇంకా దాన్ని ఏం చేయకూడదు అనమాట. అలా చేయడం వల్ల ఏంటంటే మనము ప పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసాం కదా, అవన్నీ ఏంటంటే ఈ ముక్కలకు బాగా పడతాయన్నమాట. ఇంకా అంతలోపు మసాలా రెడీ చేసుకుంటున్నాను. కొంచెం కొబ్బరి వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదండి కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లాగా వేసుకుంటున్నాను. ఆ తర్వాత మిక్సీ మిక్సీ జార్లో ఇంకా వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇంకే నేను ధనియాల పొడి ముందే వేయించుకొని పట్టుకు పట్టుకుంటానండి. ఇంకా అది వేసుకున్నాను. ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి ఇప్పుడు కర్రీ ఎలా అయిందో చూద్దాము. అంటే వాటర్ పోయలేదు కదా, ఇప్పుడు కొంచెం వాటర్ ఊరింటాయి చూడండి. ఇప్పుడు నేను గరిటెతో పక్కకని చూపిస్తాను చూడండి. ఇక్కడ కొన్ని వాటరు ఊరుంటాయి, అదిగో అలా. ఇప్పుడు ఏం చేయాలంటే నేను ఇందాక పక్కన పెట్టామని చెప్పాను కదా గిన్నె ఒకటి, అంటే మనం ఫస్ట్ మొత్తం కలుపుకున్నాం కదా, అందులో వాటర్ వేసుకొని అదంతా మొత్తం బాగా కడిగి ఇందులో పోసుకోవాలి వాటర్. ఇప్పుడు వాటర్ ఎలా మెజర్ చేయాలంటే చికెన్ వేసుకున్నాం కదా, చికెన్కి మొత్తం మునిగిపోవాలన్నమాట మనం వేసుకున్న వాటర్. నాటుకోడికి మాత్రమే, మిగతా వాటికి అలా చేయకూడదు. నాటుకోడికి అయితే అలా వేసిన తర్వాత బాగా ఉడకనివ్వాలి. చూస్తున్నారుగా నీళ్ళు బాగా వచ్చాయి పైకి, ఆయిల్ ఉడక తేలుతుంది. ఇప్పుడు బాగా ఉడికిపోయింది కర్రీ. ఇంకా మసాలా వేసుకోవాలి. నాకు కొత్తిమీర లేక వేయలేదండి. ఇంకా అంతేనండి వీడియో.